నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ముగ్గులు, గాలిపటాలు, పిండి వంటలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, ఇదంతా కూడా మనకు కనిపించే సంక్రాంతి పండుగ స్వరూపం. కానీ ఈ పండుగ వెనక ఎన్నో పురాణ గాథలు, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ఈరోజు మకర సంక్రాంతికి సంబంధించిన పురాణ గాథల్ని తెలుసుకుందాము. మకర సంక్రాంతి ఇది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. దీని వెనుక అత్యంత భావోద్వేగమైన కుటుంబ కథ ఉంది. సూర్యభగవానుడు శనేశ్వరుల వృత్తాంతము. సూర్యభగవానుడికి ఇద్దరు భార్యలు. వారు సంజ్ఞాదేవి మరియు ఛాయాదేవి. ఛాయాదేవి కుమారుడైన శనేశ్వరుడికి తండ్రి అయిన సూర్యదేవుడికి మధ్య మొదటి నుండే తీవ్రమైన విరోధం ఉండేది. సూర్యుడు తన మొదటి భార్య కుమారుడైనటువంటి యమధర్మరాజుపై చూపే ప్రేమను శనేశ్వరుడిపై చూపించకపోవడంతో ఆ వివక్షను శనేశ్వరుడు భరించలేకపోయాడు. ఒకానొక సందర్భంలో కోపోద్రిక్తుడైనటువంటి శనేశ్వరుడు తన తండ్రికి కుష్ఠువ్యాధి రావాలని శపిస్తాడు. తన తండ్రి పడుతున్న బాధని చూసి చలించిపోయినటువంటి యమధర్మరాజు సూర్యుణ్ణి ఆ వ్యాధి నుండి విముక్తిని చేయడానికి కఠినమైన తపస్సు చేసి విజయాన్ని సాధిస్తాడు. అయితే సూర్యుడు తన కుమారుడైన శనీశ్వరుడిపై కోపంతో శనికి ఆవాసమైనటువంటి కుంభరాశిని తన తీక్షణమైన కిరణాలతో దహనం చేస్తాడు. దీనితో శనీశ్వరుడు, ఆయన తల్లి ఛాయాదేవి సర్వస్వం కోల్పోయి వీధుల పాలవుతారు. ఆ వినాశనాన్ని చూసిన యమధర్మరాజు తన సవతి సోదరుడైనటువంటి శనేశ్వరుణ్ణి క్షమించమని తండ్రిని వేడుకుంటాడు. యమధర్మరాజు యొక్క ప్రార్థనతో శాంతించినటువంటి సూర్యభగవానుడు శనేశ్వరుణ్ణి కలవడానికి స్వయంగా ఆయన ఇంటికి వెళతాడు. సూర్యుడు వచ్చే సమయానికి శనేశ్వరుని దగ్గర అన్నీ కాలిపోయి కేవలం కొన్ని నల్ల నువ్వులు మాత్రమే మిగిలి ఉన్నాయి. శనేశ్వరుడు ఆ నల్ల నువ్వులతోనే తన తండ్రికి భక్తితో స్వాగతం పలికి పూజిస్తాడు. కుమారుడి భక్తికి వినయానికి సంతోషించిన సూర్యుడు శనిదేవునికి మకర రాశిని కూడా రెండో ఇంటిగా బహుమతిగా ఇస్తాడు. ఏ రోజైతే సూర్యుడు తన పంతాన్ని వదిలి కొడుకు ఇంటికి వెళ్ళాడో ఆ రోజే మకర సంక్రాంతిగా ప్రసిద్ధి చెందింది. సూర్యుడు ఆశీర్వదిస్తూ, ఎవరైతే ఈ రోజున నల్ల నువ్వులతోనూ నిన్ను నన్ను పూజిస్తారో వారి జీవితాల్లోని కష్టాలు తొలగి సంపదలు కలుగుతాయి అంటూ వరం ఇస్తాడు. అందుకే సంక్రాంతి నాడు మనం నువ్వులు బెల్లము కలిపి పంచుకుంటాము. ఈ కథ నుంచి మనకు వచ్చే గొప్ప సందేశం ఏమిటంటే, లోక బాంధవుడైనటువంటి ఆ సూర్యుడే తన కొడుకు కోసం తగ్గి వెళ్తున్నప్పుడు సామాన్య మానవులైన మనం కూడా మన అహంకారాన్ని, పంతాలను వదిలి బంధాలను కలుపుకోవాలి. అందుకే మనం సంక్రాంతి రోజున నువ్వులు బెల్లము తింటాము.
నువ్వులు మన పాపాలని హరిస్తే బెల్లం మన మాటల్లో తీపిని నింపుతుంది. భగీరథ వృత్తాంతము. మనం జరుపుకునే మకర సంక్రాంతికి పుణ్య గంగానదికి విడదీయలేని సంబంధం ఉంది. అసలు ఆకాశంలో దేవతలు మాత్రమే ముట్టుకోగలిగే గంగమ్మను మన భూమి మీదకు తీసుకురావడానికి ఒక రాజు వేల ఏళ్లపాటు చేసిన భగీరథ ప్రయత్నం గురించి మనందరికీ తెలుసు. అయితే ఆ గంగమ్మ భూమి మీద అడుగుపెట్టిన పవిత్రమైన రోజు ఈ మకర సంక్రాంతి అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ సూర్యవంశానికి చెందిన సగరుడనే చక్రవర్తితో మొదలవుతుంది. సగర చక్రవర్తికి అరవై వేల మంది కుమారులు ఉండేవారు. ఒకసారి ఆయన అశ్వమేధ యాగాన్ని తలపెట్టగా ఇంద్రుడు ఆ యాగ గుర్రాన్ని దొంగలించి కపిల మహాముని ఆశ్రమంలో దాచిపెడతారు. గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళిన సగరుడి కుమారులు కపిలమునియే దొంగగా భావించి ఆయన్ని దూషిస్తారు. మహర్షి ఆగ్రహంతో కళ్ళు తెరిచేసరికి ఆయన తపోగ్ని దాటికి అరవై వేల మంది కుమారులు అక్కడికక్కడే బూడిదైపోతారు. వారికి ఉత్తమ గతులు కలగాలంటే ఆకాశగంగను భూమికి తెచ్చి ఆ పవిత్ర జలాన్ని వారి బూడిదపై ప్రవహింపచేయడమే ఏకైక మార్గమని తెలుస్తుంది. సగరుడి వంశంలో పుట్టిన అనేక మంది రాజులు గంగను తీసుకురావడానికి ప్రయత్నించి విఫలమవుతారు. చివరకు భగీరథుడు తన పితామహులకు ముక్తిని ప్రసాదించాలనే దృఢ సంకల్పంతో అడవికి వెళ్ళి వేల ఏళ్లపాటు కఠినమైన తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి గంగాదేవి ప్రత్యక్షమై, నేను భూమికి రావడానికి సిద్ధమే, కానీ నా ఉధృతాన్ని భరించే శక్తి ఎవరికి ఉంది? నేను నేరుగా భూమిపై పడితే ఆ వేగానికి భూలోకం పాతాళలోకానికి కుంగిపోతుంది అని చెబుతుంది. అప్పుడు భగీరథుడు పరమశివుణ్ణి వేడుకుంటాడు. భోలాశంకరుడు అంగీకరించి ఆకాశం నుండి దూకుతున్న గంగమ్మను తన జటాజూటంలో బంధిస్తాడు. శివుడి జటలలో చిక్కుకున్నటువంటి గంగాదేవి గర్వం తొలగిపోతుంది. భగీరథుడి ప్రార్థన మేరకు శివుడు ఒక పాయను నేల మీదికి వదులుతాడు. భగీరథుడు రథంపై ముందు వెళ్తుంటే గంగమ్మ ఆయన్ని అనుసరిస్తూ సాగర సంగమం వరకు ప్రవహిస్తుంది. చివరకు ఆ గంగాజలం సగరపుత్రుల బూడిదను తాకగానే వారందరికీ శాపం నుండి విముక్తి కలిగి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి పండుగ రోజునే గంగాదేవి ఈ విధంగా భూమిపైకి వచ్చిందని, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఆ పుణ్యకాలంలో గంగా స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసము. ఎంతటి కష్టమైన పనినైనా పట్టుదలతో సాధించడాన్ని అందుకే ఇప్పటికీ భగీరథ ప్రయత్నం అని అంటాము.